Welcome to studiontelugu. Chandurthi Kodavali గ్రామంలో దళితులు, బడుగు బలహీన వర్గాలు కొండపురంకు సాగు చేసుకోవటం జరుగుతుందని, వాటికి పట్టాలు మంజూరు చేయాలని సిపిఐఎంఎల్ నాయకులు పి చంద్ర డిమాండ్ చేశారు.
చందుర్తి కొడవలి గ్రామంలో దళితులు, బడుగు బలహీన వర్గాలు కొండపోరంకు సాగు చేసుకోవడం జరుగుతుందని, వాటికి పట్టాలు మంజూరు చేయాలని సిపిఐఎంఎల్ నాయకులు పి చంద్రం డిమాండ్ చేశారు. బుధవారం కాకినాడ ఆర్టీఓ కార్యాలయం వద్ద సిపిఐఎంఎల్ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ అనుబంధ ప్రజా సంఘాలు, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం, అలాగే చందుర్తి వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గత నలభై సంవత్సరాల నుంచి పిఠాపురం నియోజకవర్గం చందుర్తి సర్వే నంబర్లో నాలుగు వందల యాభై ఆరు ఎకరాల్లో ప్రభుత్వ కొండ పోరంబోకు భూమిని సుమారు నాలుగు వందల కుటుంబాలు వాళ్ళు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ భూములకు పట్టాలు ఇవ్వాలని గతంలో గోపాలకృష్ణ ద్వివేది గారు జాయింట్ కలెక్టర్గా ఉన్నప్పుడు, అదేవిధంగా కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా అనేక వినతి పత్రాలు ఇవ్వడం ద్వారా సుమారు నెల రోజుల పాటు ముప్పై మంది సర్వేలతో సర్వే చేయించి ఈ భూముల్లో చందుర్తి గ్రామ పేదలు ఉన్నారు, ఈ భూములు వీళ్ళకే హక్కులు కల్పించాలని ఆయన ఒక ఆర్డర్ పాస్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వ అధికారుల్ని అనేక సార్లు మాకు పట్టాలు ఇవ్వండి మహాప్రభు అని మేము మొరబెట్టుకున్నా సరే అధికారులందరూ కూడా ఆ భూమిని వ్యాపారం నిమిత్తం ఆ నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు కానీ వివిధ ప్రజా ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళందరూ కూడా ఆ భూములపై వ్యాపారం చేయడానికే వాళ్ళు మొగ్గు చూపుతున్నారు తప్ప వాళ్ళ జీవనోపాధిగా, పేదలకు జీవనోపాధిగా ఉన్నటువంటి ఈ భూములకి హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఏ ఒక్కరూ కనిపించలేదు ఈ రోజు కూడా. పైగా దాన్ని అనేక మంది మాది మాది అంటూ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ప్రభుత్వ అధికారులు కూడా ఇక్కడ కాకినాడ డంప్ యార్డ్ని అక్కడ మలించిన ప్రయత్నం చేస్తే మేము మా సంఘం తరపున మేమందరం కోర్టుకు వెళ్ళి దాన్ని స్టే చేయడం జరిగింది. ఈ రోజుకి స్టే కంటిన్యూ జరుగుతూ ఉంది. కానీ ఈ ఈ మధ్య కాలంలో పట్టాలు ఇవ్వనని అడుగుతూ ఉంటే పట్టాలు ఇవ్వలేదు సరిగదా, ఈ భూముల్ని ఎలా లాక్కోవాలో పేదల దగ్గర నుంచి అని జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, వివిధ ప్రభుత్వ యంత్రాంగం అనేక సార్లు ఆ భూమిని పర్యటించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. మేము సాగులో ఉన్నాం గత నలభై సంవత్సరాల నుంచి. అనేక మంది ఎస్సీలు, బీసీలు, వివిధ వెనకబడిన వర్గాలు పేదంతరూ కూడా అదే భూముల మీద, కొండపోరంబోకు భూముల మీద సాగు చేస్తూ ఉన్నారు. జీడి తోటలు పెంచారు. అవసరమైతే పబ్లిక్ కమిషన్ అయ్యండి. సుమారు నలభై సంవత్సరాల యొక్క సర్వీస్ ఉంది, వాటి వయసు ఉన్నది జీడి మొక్కలు, వాటి మీద జీవిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో స్థానిక చందుర్తి గ్రామ పేదలకు పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు స్పందించి, పవన్ కళ్యాణ్ గారు స్పందించి చందుర్తి గ్రామంలో సర్వే నెంబర్ ఒకటిలో పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా మేము మెమోరాండాలు సమర్పిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వ యంత్రాంగం స్పందించి ఆ భూముల్లో సాగులో ఉన్నటువంటి పేదలకు పట్టాలు ఇచ్చి వాళ్ళ జీవనోపాధికి, వాళ్ళు జీవించడానికి హక్కులు కల్పించి వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని ఈ సభాముఖంగా సిపిఐఎం లిబరేషన్ పార్టీగా వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం మేము డిమాండ్ చేస్తాం.